N R nine news కి స్వాగతం. ప్రతి ఒక్కరూ తమ వంతు విధిగా పర్యావరణాన్ని కాపాడండి, భావితరాలకు పునాదులు కావాలని, రానున్న భవితకు పెను ప్రమాదంలో ఉన్న కాలుష్య నివారణకు తమ వంతు సాయంగా నిలబడాలని కోరుకొండ సరస్వతి విద్యానికేతన్ కరస్పాండెంట్ పెనకటి గంగాధర్ రావు పేర్కొన్నారు. రాష్ట్రవ్యాప్తంగా కూటమి ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న మెగా టీచర్స్ పేరెంట్స్ కార్యక్రమంలో భాగంగా కోరుకొండ సరస్వతి విద్యానికేతన్లో పేరెంట్స్ సమావేశం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ సమావేశంలో విద్యార్థుల తల్లిదండ్రులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం తల్లికి వందనం పథకం ద్వారా కుటుంబంలో ఇద్దరు ఉంటే ఇద్దరికి, నలుగురు ఉంటే నలుగురికి డబ్బులు వేశారని సంతోషం వ్యక్తం చేశారన్నారు. అలాగే పచ్చదనం, పర్యావరణాన్ని కాపాడే దిశగా మొక్కల పెంపకం ద్వారా తమ పాఠశాలకు ఇచ్చిన మొక్కలను స్వచ్ఛందంగా వచ్చిన తల్లిదండ్రుల పిల్లలకు గ్రీన్ పాస్పోర్ట్ ఇచ్చి ప్రతి నెల వాటి పురోగతి ఏ విధంగా ఉన్నదో తెలియజేయాలని సూచించి వారికి మొక్కలను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఇలాంటి బృహత్తర కార్యక్రమాలను నిర్వహిస్తున్న కూటమి రాష్ట్ర నాయకులకు, నియోజకవర్గ నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు.
అందరికీ నమస్కారం అండి. సరస్వతి విద్యానికేతన్ కోరుకొండలో ఈరోజు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం, ఆత్మీయ సమావేశం, మెగా పేరెంట్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అందరికీ కూడా తల్లికి వందనం వచ్చిన సందర్భంగా అందరూ కూడా మా పేరెంట్స్ అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం పరిచారండి. అందరూ కూడా తల్లికి వందనం అనేది ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి, ముగ్గురు ఉంటే ముగ్గురికి, నలుగురు ఉంటే నలుగురికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ఎన్డీఏ ప్రభుత్వం చాలా బాగా చేసింది అనే ఉద్దేశంతో అందరూ తల్లిదండ్రులు అందరూ కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమం, ఈ ఎన్డీఏ ప్రోగ్రాం నడిపినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే మా తల్లిదండ్రులు అందరూ కూడా సంతోషంగా ఉండి వాళ్ళు ఈ కార్యక్రమానికి అందరూ కూడా స్వచ్ఛందంగా రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రీన్ పాస్పోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. గ్రీన్ పర్యావరణ పరిరక్షణలో భాగంగా మొక్కల పెంపకం మీద పూర్తిగా అవగాహన కల్పించి, ఎవరైతే పిల్లలు ఇంట్రెస్ట్గా పెంచుతాం, ఇంటి దగ్గర ప్లేస్ ఉంది, మేము మొక్కలు పెంచుతాం అని ఇంట్రెస్ట్గా తీసుకున్న పేరెంట్స్ని మాత్రమే పట్టుకెళ్ళమని చెప్పడం జరిగింది. వాళ్ళు అందరూ కూడా ఇంట్రెస్ట్ వ్యక్తపరిచిన పేరెంట్స్ అందరూ కూడా గ్రీన్ పాస్పోర్ట్ ఇవ్వడం జరిగిందండి. దానికి ఏ విధంగా ప్రతి స్టేజ్ బై స్టేజ్ ప్రతి నెలలో ప్లాంట్ యొక్క గ్రోత్ ఎలా ఉందో కూడా వాళ్ళు నమోదు చేయడానికి పాస్పోర్ట్, గ్రీన్ పాస్పోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పర్యావరణ పరిరక్షణ కూడా చాలా సక్సెస్ అయిందని చెప్పొచ్చండి. ఈ కార్యక్రమాన్ని ఎంత పెద్ద తరహాలో తలపెట్టినటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఈ యొక్క ఈ రోజు ఇంకొక విశేషం ఏంటంటే, మా సరస్వతి విద్యానికేతన్లో చదివినటువంటి ఎనిమిదవ తరగతి విద్యార్థిని నవోదయలో సెలెక్ట్ అవ్వడం సంతోషంగా ఉందండి. ఎందుకంటే మా మా సంస్థ నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇద్దరు ముగ్గురు విద్యార్థులు నవోదయలో సెలెక్ట్ అవ్వడం ఆనవాయితీగా ఉంది. అందులో భాగంగా నవోదయలో సెలెక్ట్ అయినటువంటి ఇప్పుడు ఎయిత్ క్లాస్ పాస్ అయి నైన్త్ చదువుతున్నటువంటి రుషిక, వి రుషిక అనే అమ్మాయి నైన్త్ నవోదయలో సెలెక్ట్ అయ్యి నవోదయకి వెళ్ళడానికి సిద్ధపడుతుందండి నవోదయ స్కూల్కి. లేదా ఏ టాలెంట్ టెస్ట్ రాసినా ఏ టెస్ట్ రాసినా మా పిల్లలు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం సెలెక్ట్ అవ్వడం మా యొక్క సరస్వతి విద్యానికేతన్ యొక్క ప్రత్యేకతని గర్వంగా చెప్పగలుగుతున్నాం. దీనికి సహకరించినటువంటి ఉపాధ్యాయులకి, తల్లిదండ్రులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.